సాధారణంగా వర్షాకాలం అంటే అందరికీ జూన్లో స్టార్ట్ అవుతుంది, కానీ ఈసారి మేలో స్టార్ట్ అయింది. సో వర్షాలు ఎక్కువ ఉంటాయి అనుకున్నారు, కానీ జూన్ జూలైలో వర్షాలు లేవు. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు జూలై ఎండింగ్లో మాత్రం విపరీతమైనటువంటి వర్షాలు పడుతున్నాయి. సో వర్షాలు పడడం ఒక రకంగా రైతులకు లాభం, ఇంకో రకంగా రైతులకు నష్టం. ఎవరైతే అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉంటారో వాళ్ళకి చాలా లాభం, అదేవిధంగా మన ఎనిమల్ హస్బెండ్ రైతులకైతే చాలా నష్టం అనమాట. సో ఈ వర్షాకాలంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, పాకలో వాటర్ అయితే అస్సలు నిలవకూడదు. రెండోది ఏంటంటే దూడలకి నిమోనియా వచ్చి మరణిస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా రూమ్లలో కానీ సెటప్ చేయండి. మూడోది ఏంటంటే ఎప్పుడూ వేడిగా ఉండాలి. నాలుగోది ఏంటంటే ఎక్కువ దూరం మేతకైతే తీసుకెళ్ళకండి. ఐదోది ఏంటంటే మీరు ఒకవేళ ఇంటెన్సివ్ ఫార్మింగ్ చేస్తే మీ యొక్క ఫీల్డ్లో ఫంగస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఫంగస్ని కూడా రాకుండా చూసుకోండి. ఆరోది ఏంటంటే ఈ వర్షాకాలంలో కొన్ని టీకాలు అయితే ఖచ్చితంగా వేయించాల్సి ఉంటుంది. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే పీపీఆర్, అదేవిధంగా హెచ్ఎస్, ఇంకోటి చూసినట్లయితే బ్లూటంగ్ కూడా వస్తుంది. ఇలాంటి టీకాలు అయితే వేయించినట్లయితే చాలా వరకు వ్యాధులు రాకుండా అయితే కాపాడుకోవచ్చును. ఐదవది అతి ముఖ్యమైనది ఏంటంటే రైతు కూడా తన హెల్త్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇంకోటి దోమలు ఎక్కువ వ్యాపిస్తే దోమల వ్యాప్తిని కూడా తగ్గించండి. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే గొర్రెలను కాపాడుకోవచ్చు.